Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో చుండూరు కారంచేడు ఘటనలో అమరులైన వారికి నివాళులు. గుత్తి పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద బుధవారం ఎంపీ ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షులు అంజన్ ప్రసాద్ ఆధ్వర్యంలో చుండూరు కారంచేడులో 1991లో జరిగిన మాల మాదిగలపై అగ్రకుల దాడిని చేసి విచక్షణారహితంగా కొట్టి కత్తులతో గొడ్డళ్లతో నరికి చంపడం జరిగిన సంఘటనలో అందులో అమరులైన వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షుడు అంజన్న ప్రసాద్ మాట్లాడుతూ చుండూరు కారంచేడులో 1991 జరిగిన మాల మాదిగలపై అగ్రకులాలు దాడి చేసిన విచక్షణారహితంగా కొట్టి కత్తులతో గొడ్డళ్లతో నరికి చంపడం జరిగిన ఘటనలో అందరూ అమరులై వారికి నివాళులు అర్పించడం జరిగిందని, ఇలాంటి ఘటనలు మరెప్పుడూ పునరావృతం కాకుండా ప్రభుత్వాలు ప్రజలు రక్షణ కల్పించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీఎంఆర్పీఎస్ అనంతపురం జిల్లా అధ్యక్షులు అంజన్ ప్రసాద్, బీఎస్పీ నాయకులు బండాల రామాంజనేయులు, కొండయ్య, ఏవీపీఎస్ నాయకులు మల్లికార్జున, అగ్గిరాముడు, జనసేన పార్టీ నాయకులు మిద్దె ఓబులేసు, ఎంఆర్పీఎస్ గుంతకల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అడవి రాముడు, రామంజీ, నీలం ఆదినారాయణ, చిన్న కుల్లాయి, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి ప్రజల మనం ముఖ్యంగా చైతన్యవంతులై మన ఓట్లు మనం వేసుకొని మనం రాజ్యాధికారం వైపు.